ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే, మనకున్న సమస్య ఏమిటి, అది ఏ లగ్నమైనా ఏ రాశి అయినా సరే, ముఖ్యంగా మనకున్న సమస్య ఏమిటి, ఆ సమస్యకి అది క్లియర్ అవ్వడానికి మనము అమ్మవారి నామాల్లో లేకపోతే ఒక చిన్న తాంత్రిక సంబంధంగా ఏ పరిహారం చేసుకుంటే అది క్లియర్ అవుతుంది, దానికి ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి అనేటువంటి విషయం మనం చెప్పుకుందాం ఒక్కొక్క సమస్య రీత్యా. మొట్టమొదటిగా చూడండి, చాలామందికి కీర్తి రావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అంటే ఏమిటి, ఒక ఆఫీస్లో జాబ్ చేస్తున్నాం, గుర్తింపు లేదు, కుటుంబం కోసం ఎంతో చేస్తూ ఉంటారు, గుర్తింపు లేదు, బంధువర్గంలో బంధువులందరినీ ఆప్యాయంగా చూసుకున్నా సరే వాళ్ళందరూ ఈర్ష్యపడుతూ ఉంటారు. వాళ్ళకి అర్థం కాదు, అరే ఏమిటిది, ఆఫీస్లో చక్కగా జాబ్ చేస్తున్నా, అందరికంటే సూపర్గా చేస్తున్నా, ఓటీలు చేసేస్తున్నా, ఒక ఇంకో గంట సేపు ఎక్కువ ఉండాలన్న ఎటువంటి ఇది పెట్టుకోకుండా చేస్తున్నా, అయినా నాకు గుర్తింపు లేదు, గంట ముందు వెళ్ళిపోయేవాడికి ఏమో గుర్తింపు ఉంది, బంధువర్గంలో ఏమిటి, కుటుంబ సభ్యుల్లో ఏమిటి, ఏమిటిది అనిపిస్తూ ఉంటుంది. దీనికి కారణం ఏంటో మనం ముందుగా తెలుసుకోవాలి. ఒకటి, ఇక్కడ శని ప్రభావం నెగటివ్గా ఉంటూ, శని పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయండి, గుర్తుపెట్టుకోండి. ప్రతి గ్రహము కూడా పాజిటివ్ ప్రభావం ఉంటుంది, నెగిటివ్ ప్రభావం ఉంటుంది, అన్నీ శుక్ర గురు శని అన్నీ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అలా శని యొక్క శని రాహువుల యొక్క ప్రభావం నెగిటివ్గా ఉంటూ మీకు రవి యొక్క ప్రభావం పాజిటివ్గా లేక బలంగా లేకపోవడం వల్ల ఈ పరిస్థితి వస్తుంది, లేదా బుధ బుధుడి యొక్క ప్రభావం కూడా. మరి దీన్ని ఏం చేయాలి, ఎటువంటి పరిహారం చేసుకోవాలి దీనికి అంటే, మీరు ఏం చేస్తారంటే, మీకు స్తోమత ఉంది, నేను దానం ఇవ్వగలను అనుకుంటే మినుముల్ని నువ్వుల్ని అప్పుడప్పుడు దానంగా ఇవ్వండి. వారానికి ఒకసారో, పదిహేను రోజులకు ఒకసారో, నెలకు ఒకసారో, లేదా రెండు నెలలకు ఒకసారి అని ఇస్తూ ఉండండి. దీనివల్ల ఏమవుతుందంటే నెగటివ్ ఎనర్జీ మీలో ఉండేటువంటి, మీ జన్మజాతకంలో ఉండే నెగటివ్ ఎనర్జీ ఉండేటువంటి కాంబినేషన్ తగ్గుతూ ఉంటుంది. ఏమంటే నేను దానం ఇవ్వలేను, అంత స్తోమత లేదు, లేదా నేను ఎక్కడైతే ఉంటానో ప్రాంతంలో వాళ్ళు ఎవరో అక్కడ దానం తీసుకోరు, అప్పుడు పరిస్థితి ఏమిటి? నవగ్రహాల్లో శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ వీలైనంత మట్టుకు శనివారాలు ఒంటిపూట చేస్తూ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. దీంతోపాటు ఆదివారాలు ప్రత్యేకంగా సూర్యభగవానుడి యొక్క ఆరాధన చేస్తూ సూర్యభగవానుడికి ఏదైనా తీపి పదార్థాన్ని పెడుతూ శ్రీతైల మధుమాంసాన్ని త్వజతే అంటారు. అంటే స్త్రీని కలవకపోవడము, మధుము మాంసము తీసుకోకపోవడము, తలకి నూనె రాసుకోవడం చేయకండి. ఇవి చేస్తూ ప్రత్యేకంగా పేరు ప్రఖ్యాతలు రావాలి నాకు, నేను ఉన్నత స్థానానికి వెళ్ళాలనుకునేటువంటి వారు, మీ జాతకచక్రంలో సూర్యుడు పాడైపోయాడు, శని శని రాహుల యొక్క నెగిటివ్ ఎనర్జీస్ వస్తున్నాయి. జాతకాన్ని మనం మార్చలేం, కానీ మనం చేసే నిత్యం చేసేటువంటిది ఏదైతే ఆరాధన ఉంటుందో, నిత్యం చేసేటువంటి దినచర్య ఉంటుందో, ఇది మార్చుకుంటే కూడా మనం మనకి వీటి ద్వారా కొంతవరకు ఎనర్జీస్ వస్తాయి. అంటే ఎలా అంటే మనం చూడండి, పాతకాలంలో మనం చూస్తూ ఉంటాం, అంటే మనకి పురాణాల్లోని వాటిల్లోని అతను తపోశక్తితో దాన్ని సంపాదించుకున్నాడు అంటే ఏమిటి, జాతకంలో ఉండేటువంటి యోగం ఒకటైతే తపశ్శక్తి ఒకటి ఉంది. కాబట్టి ఈ రకంగా సూర్య ఆరాధన చేస్తూ ముఖ్యంగా ఆదివారాలు తీపి పదార్థాన్ని సూర్యభగవానుడికి పెట్టి దాన్ని పంచిపెట్టండి. మరియు నామము ప్రత్యేకంగా మీరు ఓం భానుమండల మధ్యస్థ భైరవీ భగవాలిని అనేటువంటి నామస్మరణ, ఓం శ్రీమాత్రే అనేటువంటి నామస్మరణ చేసుకున్నట్లయితే అందులో ఇంకొక నామం ఉంటుంది, ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్వితాయే నమః అని. ఈ నామం కనుక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీరు ఏదైతే కీర్తి లేదు అని బాధపడుతున్నారో హండ్రెడ్ పర్సెంట్ మీకు కీర్తి లభిస్తుంది. చాలామందికి వాళ్ళ జన్మజాతకంలో ఉండేటువంటి బలము సరిగ్గా లేదు, అందుకే ఇలా జరుగుతుందనే విషయం తెలియక పక్క వాళ్ళ మీద ఇంకోళ్ళ మీద ఇంకోళ్ళ మీద నిందలు వేస్తూ ఉంటారు. కానీ జన్మజాతకంలో పూర్తిగా ఉంటుంది మీకు సంబంధించింది. అది మీరు పూర్వజన్మలో చేసుకున్న కర్మ ద్వారా వచ్చింది, మీరు ఇప్పుడు చేసుకునే కర్మ ద్వారానే దాన్ని తగ్గించుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఎలా అంటే ఒక వ్యక్తి సరిగ్గా ఎదగలేకపోతున్నాడు, అనారోగ్య బాధలు పడుతూ ఉన్నాడు, గుర్తింపు లేక ఇబ్బంది పడుతున్నాడు అంటే లగ్నం పాడైందని అర్థం. అక్కడ ధనపరంగా ఇబ్బంది పడుతున్నాడు అంటే కుటుంబ స్థానం అయినటువంటి రెండవ స్థానం ధనస్థానము కుటుంబ స్థానం అయినటువంటి ధనాధిపతి పాడయ్యాడు, శుక్రుడు పాడయ్యాడు అనే విషయాన్ని తెలుసుకోవాలి. ప్రయత్నాలు ఏ ప్రయత్నం చేసినా అవ్వట్లేదంటే మూడో అధిపతి పాడయ్యాడు లేదా బుధుడు పాడయ్యాడని తెలుసుకోవాలి. గృహం కొనుక్కోలేకపోతున్నాము, గృహం కొనుక్కోలేక ఇబ్బంది పడుతున్నాము అన్నప్పుడు చతుర్థాధిపతి సంబంధం ఎలా ఉందో చూసుకోవాలి. అదేవిధంగా సంతానానికి పంచమాధిపతి, వివాహానికి సప్తమాధిపతి శుక్రుడు, ఆకస్మిక సంఘటనలు జరుగుతున్నాయంటే అష్టమాధిపతి, పెద్దల యొక్క సపోర్ట్ లేదు లేదా గైడింగ్ సరిగ్గా లేదంటే భాగ్యాధిపతి లే సరిగ్గా లేదని. ఎందుకంటే భాగ్యం అదేంటి, పెద్దలు చెప్పినటువంటి ఒక మంచి మాట మీకు ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది, దాన్నే భాగ్యం అంటారు. తొమ్మిదవ స్థానం తండ్రి స్థానం అంటారు. అందుకే అందుకే చూడండి, ఎవరికైనా తండ్రి బాగుంటే ఆటోమేటిక్గా పిల్లలకి ఆ ఇది సపోర్ట్ని అందించగలుగుతాడు. కాబట్టి అది అలా ఏంటంటే మీ కెరియర్కి దశమాధిపతి, మీ లాభాలకి లాభాధిపతి, మీ ఇన్వెస్ట్మెంట్స్ ట్వెల్త్ హౌస్లో చూసుకోవాలి.
అంటే ఏమిటి, ఎందుకండి ఈ భావాలు ఇలాగ పనిచేస్తున్నాయంటే ఇదంతా భగవంతుడు క్రియేట్ చేసినటువంటి ఒక సాఫ్ట్వేర్. మనం చేసినటువంటి పుణ్యము పాపము వాటి ద్వారా ఆ ఫైల్స్ స్టోర్ చేసుకుంటూ మనకు మరలా ఇస్తూ ఉంటాయి. మనం ఎలా అయితే ఒక బ్యాంక్లో వెళ్ళి ధనాన్ని డిపాజిట్ చేస్తే తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని చేసి తీసుకున్నట్టుగా. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఫైనాన్షియల్ ఇబ్బంది ఉంది, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని, ఇవి చెప్తూ ఉన్నాం మనం. లేదా అప్పులు ఉన్నాయంటే ఓం అపర్ణాయ నమః అని చేసుకోండి అని, లేనట్లయితే ఉద్యోగం రావట్లేదంటే ఓం మాణిక్య మకుటాకార జానద్వయ విరాజితాయ నమః చేసుకోండి అని చెప్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఏంటంటే ఈ మంత్రము సాధన చేసుకోవడం ఒక ఎత్తు అయితే, కంప్లీట్గా ఇప్పుడు ఉద్యోగం కోసం చేస్తున్నారు. ఉద్యోగాన్ని ఇచ్చే వ్యక్తి, మీరు చేసేటువంటి జాబ్ ప్రెమిసెస్ ఏదైతే ఉందో అది సుపీరియర్ పర్సను, ఆ కంపెనీ, అదంతా కూడా అమ్మవారి స్వరూపం, ఈశ్వర స్వరూపంగా మీరు అర్థం చేసుకోవాలి. మీరు పూజ గదిలోనో లేకపోతే ఆ అర్ధగంట నలభై నిమిషాలు గంట సేపు చేసే మంత్రం మాత్రమే అమ్మవారు కాదు, ఇది అమ్మవారి అనుగ్రహం. జాబ్ కానివ్వండి, సంతానం కానివ్వండి, వివాహం కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అలా ఎప్పుడైతే ఫీల్ అయ్యి మీరు చేస్తారో సమస్తం ఈశ్వరమయము, అమ్మవారమయము, ఆ యొక్క విష్ణుమయము, ఏ మీరు ఏ దేవతా స్వరూపం అనుకుంటే ఆ యొక్క మయంగా ఉందని భావిస్తారో దానిలో ఆనందంగా ఆ యొక్క ఆనందంలో మీరు ఎప్పుడైతే మునిగి తేలుతూ ఉంటారో, సమ్టైమ్స్ ఒక్కోసారి చిరాకు వస్తూ ఉంటుంది, రాదని కాదు, నాకు కూడా వస్తుంది చిరాకు. సమ్టైమ్స్ అవతల వాళ్ళు చేసేటువంటి కొన్ని కొన్ని విషయాలు మనకు అర్థం కాక చిరాకు పడుతూ ఉంటాం. వాళ్ళు ఏదో కావాలని చిరాకు పెట్టడం కాదు, మనకు అర్థం కాక చిరాకు పడుతూ ఉంటాం, స్ట్రెస్ అవుతూ ఉంటాం, కోప్పడుతూ ఉంటాం, లేకపోతే వెక్స్ అయిపోతూ ఉంటాం. కానీ తర్వాత రియలైజ్ అవుతూ ఉంటాం. ఇది లైఫ్లో పార్ట్. ఒక మెచ్యూరిటీ లెవెల్స్కి వెళ్ళిపోయామంటే ఎప్పుడూ ఆవేశపడమని కాదు, ఎప్పుడు చిరాకు పడ్డం పడ పడము, మనం ఒక బుద్ధుల్లా ఉంటామని కాదు. ఈ లైఫ్ యొక్క జర్నీలో ఇవి జరుగుతూ ఈ రకం వెళ్తూ ఉంటుంది. అయితే మీరు కేవలం పూజ గదిలో ఉన్నప్పుడు చేసేటువంటి మంత్ర సాధన మాత్రమే కాకుండా నిత్యము చేసే ఎవ్రీ సెకండ్లో ఉండేటువంటి అట్మాస్ఫియర్ని మీరు అమ్మవారిగా భావించండి. ఇది యాక్చువల్ ఆరాధన, అమ్మవారు చేసే ఆరాధన, నిజమైనటువంటి ఆరాధన ఇది. ఇలా మీరు చేశారా ప్రతి దాన్ని అమ్మవారి స్వరూపంగా, ఈశ్వర స్వరూపంగా చేస్తూ ఆస్వాదిస్తూ, ఒక భక్తి భావంతో, ఒక ఎంజాయ్ భావంతో, ఒక నేచర్ని ఎంజాయ్ చేస్తున్న భావంతో, because of always ప్రతిదీ నేచరే చేశారా, మీ అంత ఆనందంగా ఉండేటువంటి వ్యక్తి ఈ భూమి మీద ఎవ్వరూ ఉండరు. It's true. ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఆస్ మీరు ఇది అనుసరించి చూడండి, మీకే తెలుస్తుంది. మీకు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.